వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సెవెంటీ సెవెన్. రేయ్ మాధవ్! ఏంటి? ఎంత పెద్ద మిస్టేక్ చేసి ఏంట్రా కూల్గా కూర్చున్నావ్? మిస్టేక్ ఏముంది విహాన దొరకలేదు. వాళ్ళ దగ్గర ప్రాణాలు కాపాడుకోవడానికి ఆ సోనాని అప్పగించి వచ్చేసాం అంతే కదా! అంతే కదా అని ఎలా ఈజీగా చెప్తున్నావు మాధవ్? దాని బాబుకు విషయం తెలుసు కదా మన గురించి చెప్పేస్తాడు. మన గురించి చెప్పినా దాన్ని మనం రేప్ చేయలేదు. వాళ్ళ దగ్గర ఒక్క ప్రూఫ్ కూడా లేదు మన గురించి. సో భయపడకు. ఇందులో విరాంశ్ గాడిని ఇరికించడం కూడా అయిపోయింది అని కన్నింగా నవ్వుతాడు. విరాంశ్ ఎలా ఇరుక్కుంటాడురా అని అయోమయంగా అడుగుతాడు సుధీర్. ఇలా అని మొబైల్లోని వీడియో ప్లే చేస్తాడు. అది చూసిన సుధీర్ ఇదెప్పుడు చేసావురా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. రాత్రి ఆ సోనాని వాళ్ళ దగ్గర వదిలేశాక మనం సేఫ్ జోన్లో ఉండాలి అని అక్కడున్న సీసీ క్యామ్స్లోని విజువల్స్ అన్నీ లైవ్ రికార్డింగ్ పెట్టాను. మార్నింగ్ అన్నింట్లో కొన్ని క్లిప్స్ తీసి విరాంశ్ ఫోటో యాడ్ చేశాను. సింపుల్. పైగా మనోడు దాని గొంతు పట్టుకొని గోడకు వత్తాడు కదా, అది రియల్ కాబట్టి ఆమెని ఫోర్స్ చేయడం కోసం అలా చేసుంటాడు అనుకుంటారు. వాళ్ళ చేతిలో అది పైకి పోయే ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఈ వీడియో వెళ్ళిపోయింది. You don't worry. నేను నైట్కి దుబాయ్ వెళ్ళిపోతున్నాను. నువ్వు కూడా కొన్నాళ్ళు ఎటైనా వెళ్ళిపో. ఇదిగో మనీ అని ఒక బ్యాగ్లో క్యాష్ సుధీర్కి ఇచ్చి మళ్ళీ కావాలంటే అడుగు కానీ ఇప్పుడు కాదు ఒక సిక్స్ మంత్స్ వరకు నన్ను కాంటాక్ట్ అవ్వకు అని చెప్పి అనిల్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అమ్మో వీడు చాలా డేంజర్ గాడు అనుకుని సుధీర్ కూడా దేశం దాటిలో దాటే పనిలో ఉంటాడు. పోలీస్ స్టేషన్లో కూర్చున్న విరాంష్కి విహానా గుర్తొస్తుంది. జయంత్ గారు అప్పుడే లోపలికి వస్తూ కనిపిస్తారు. అంకుల్! ఏంటి దేవ్ అని బాధగా పిలుస్తారు. ఒకసారి ఫోన్ మాట్లాడొచ్చా? మాట్లాడు ఎస్ఐకి నేను చెప్తాను అని విరాంశ్ ఫోన్ తెచ్చిస్తారు. విహానాకు కాల్ చేసిన విరాంశ్ ఆమె కూడా జరిగింది నమ్ముతుందా లేక నా మీద ఉన్న ప్రేమతో నాకు సపోర్ట్ చేస్తుందా అన్న ఆలోచనలో ఉంటాడు. ఏడుస్తున్న విహానా అతని నంబర్ చూసి కోపంగా కాల్ లిఫ్ట్ చేసి ఏరా నీ మరదల్ని శవాన్ని చేశావు, ఇప్పుడు నన్ను కూడా శవంగా మార్చాలని కాల్ చేశావా అని అరుస్తుంది. విహా అని బాధగా వస్తుంది విరాంశ్ గొంతు. అవునరా విహానే, ఎంత కోపం ఉంటే మాత్రం ఒక మనిషి ప్రాణం తీసేంత దిగజారిపోయావా అని సోనా ఊపిరాడక కొట్టుకోవడం గుర్తొచ్చి అరుస్తుంది. నువ్వు జరిగింది నమ్ముతున్నావా? నమ్మకపోవడానికి ఎవరో చెప్పింది విని మాట్లాడట్లేదు మిస్టర్ విరాంశ్. నా కళ్ళతో చూశాను నువ్వు తన గొంతు నులిమి చంపడం. దుర్మార్గుడా, ఒక ప్రాణం ఎలా తీయాలనిపించిందిరా?
ఆమె మాటలకి ఉన్న కాస్త మనసు కూడా రాయిగా మారిపోతుంది అతనికి. ఇంకొకసారి నాకు కాల్ చేసినా, నా లైఫ్లోకి రావాలని చూసినా ప్రాణాలతో ఉండను. గుడ్ బై అని ఫోన్ కట్ చేసి సోనా చనిపోయిందన్న వార్త మాత్రమే ఆమెకు చేరడంతో అదే నిజమని నమ్ముతుంది. ఫోన్ కట్ చేశాక ప్రాణం లేనట్టు వచ్చి కూర్చుంటాడు విరాంశ్. దేవ్! ఏంటి అంకుల్? ఇది నీ టైం కాదు. అందుకే అన్నీ బ్యాక్ ఫైర్ అవుతున్నాయి. మీరు నన్ను నమ్ముతారా అంకుల్? నువ్వు నా ప్రాణ స్నేహితుడి రక్తంరా. నిన్ను నమ్మకపోతే ఎలా? బీ స్ట్రాంగ్ my boy అని విరాంశ్ తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విశాల గారి కాల్తో మిడ్ నైట్ ఫ్లైట్కి అక్కడికి వచ్చిన వినయ్ ముందు విరాంశ్ కోసం పరిగెడతాడు. జయంత్ గారి ద్వారా పర్మిషన్ తీసుకొని విరాంశ్ దగ్గరకు వెళ్ళిన వినయ్ జైలు గదిలో ఒక మూల కూర్చున్న అన్నను చూడగానే గుండెల్లో నొప్పిగా అనిపిస్తుంది. అన్నయ్య! వినయ్ పిలుపుకి తల తిప్పి చూసిన విరాంశ్ ఆ టైంలో వచ్చిన తమ్ముడి ప్రేమకి తన తల్లిదండ్రి కూడా తక్కువగానే అనిపిస్తారు. విన్నీ అని తమ్ముడి దగ్గరకు వచ్చిన విరాంశ్ని పట్టుకుని ఏడ్చేస్తాడు వినయ్. వినీ, నా వరస్ట్ టైంలో కూడా నువ్వు ఇలా నా కోసం రావడం పోయిన నా ప్రాణం తిరిగొచ్చినట్టుందిరా అని కన్నీళ్లతో చెప్తాడు విరాంశ్. నిన్ను నమ్మకపోతే నన్ను నేను నమ్మనట్టే అన్నయ్య. మనిద్దరం ఒకే తల్లికి పుట్టకపోవచ్చు కానీ ఒకే తల్లి దగ్గర పెరిగాం. ఎవరి పెంపకం అయినా నువ్వు తప్పు చేయవు అంతే. తమ్ముడి నమ్మకానికి ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటాడు విరాంశ్. అసలేమైంది అన్నయ్య? ఆ సోనాని ఎవడు అలా చేసింది? ఏమోరా, తను బ్రతకాలి. లేకపోతే అది ఎవరో తెలియకుండానే పోతుంది. సరే నువ్వు ఇవేం ఆలోచించకు. నేను డాడీతో మాట్లాడి బెయిల్ ఏర్పాట్లు చూస్తాను. వద్దు విన్నీ. ఎందుకు వద్దన్నయ్య? నేను నిర్దోషిగానే ఇంటికి వస్తాను కానీ ఇలా నింద వేసుకొని రాలేను. నన్ను ఫోర్స్ చేయకు, నువ్వు వెళ్ళు. అమ్మ వాళ్ళు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాంశ్. వినయ్ అసహనంగా అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. కొందరి కోపం, కొందరి బాధ, కొందరి మౌనం, కొందరి కన్నీళ్లలో టూ డేస్ గడిచిపోతాయి. జయరాజ్ హార్ట్ అటాక్ వల్ల ఐసీయూలోనే ఉండిపోతాడు. కేసు కోర్టుకు వెళ్తుంది. ఎవిడెన్స్ మొత్తం విరాంశ్కి అగైనెస్ట్గా ఉండడం వల్ల అతనికి సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష వేస్తారు. విశాల గారు వినయ్ కుళ్ళి కుళ్ళి ఏడిస్తే అందరి నుండి పొందిన అసహ్యపు చూపులకి విరాంశ్కి ఆ శిక్ష పెద్దదిగా అనిపించదు.
విరాంశ్ గురించి తెలిసిన విహాన గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఎందుకురా ఇలా చేశావు? నీ ఆవేశం ఒకరి ప్రాణం తీసింది. నీ లైఫ్ నాశనం చేసింది అని ఏడుస్తూనే కాలేజీకి వెళ్తుంది. త్రీ డేస్ అని టెన్ డేస్కి కాలేజీకి వచ్చిన రాహుల్కి విషయం తెలిసి ముందు జైలుకి పరిగెడతాడు. అక్కడ పర్మిషన్ లేకపోవడంతో వినయ్కి కాల్ చేసి పర్మిషన్ కావాలని రిక్వెస్ట్ చేస్తాడు. జయంత్ గారి వల్ల టెన్ మినిట్స్ కలవడానికి పర్మిషన్ దొరుకుతుంది రాహుల్కి. గుండెల్లో మండుతున్న లావా లాంటి విషయాన్ని విన్నాక అతనికి పిచ్చి పడుతున్న భావన కలుగుతుంది. ఖైదీ డ్రెస్లో ఉన్న విరాంశ్ని చూసి బావా ఏంటిది అని ఏడ్చేస్తాడు. ష్ ఏడవకురా. నువ్వు ఆ హత్య చేశావని నేను నమ్మను. మళ్ళీ కేసు రీఓపెన్ చేయిస్తాను. నిన్ను ఎలా అయినా బయటికి తెచ్చుకుంటాను. నువ్వు నన్ను ఎలా నమ్ముతున్నావురా రాహు అని విరక్తిగా అడుగుతాడు విరాంశ్. నువ్వు బంగారంరా. విహాని తప్ప ఎవరి వంక కన్నెత్తి చూడవు. అలాంటిది సోనాని చంపావంటే నేను నమ్మను. మీ అంకుల్తో నేను మాట్లాడి వినయ్ ద్వారా కేసు రీఓపెన్ చేయిస్తాను. నువ్వు సైన్ చేయకపోతే నేను చచ్చినంత ఒట్టే అని విరాంశ్ చేయి తన తల మీద పెట్టుకుంటాడు. టైం అయిపోయింది సార్ అని సెక్యూరిటీ వచ్చి చెప్పగానే ప్రాణం లేనట్టు వెళ్తున్న స్నేహితుడిని చూసి కళ్ళల్లో ఒక సముద్రమే నిండుతుంది రాహుల్కి. వినయ్ హెల్ప్తో కేసు రీఓపెన్ చేసే టైంకి సోనా చనిపోయిందన్న న్యూస్ తెలిసి విరాంశ్ కేసు రీఓపెన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వదు కోర్టు. రాహుల్ వినయ్లకి పట్టరాని కోపం వస్తుంది. కానీ ఏం చేయలేక విరాంశ్ కోసం బాధపడుతున్న టైంలో జయంత్ గారి నుండి ఇంపార్టెంట్ కాల్ అందుకుని రాహుల్ కేరళ వస్తాడు. అంకుల్ నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు అని అయోమయంగా అడుగుతాడు రాహుల్. చెప్తాను పద అని లోపలికి తీసుకెళ్లిన అతను అక్కడ ఉన్న వ్యక్తిని చూడగానే షాక్తో నీలుకుపోతాడు. అంకుల్ సోనా బతికే ఉంటే ఎందుకు చనిపోయింది అని చెప్పి కేసు రీఓపెన్ చేయకుండా చేశారు అని కోపంగా అడుగుతాడు రాహుల్. తన భుజం మీద పడిన చేతి స్పర్శకు వెనక్కి తిరిగిన రాహుల్కి విరాంశ్ కనిపించి ఇంకొంచెం షాక్ అవుతాడు. బావా నువ్వెలా ఇక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతున్న అతన్ని హత్తుకొని ఎలా ఉన్నావు రాహుల్ అని నవ్వుతూ అడుగుతాడు. నువ్వు లేకుండా ఎలా ఉంటానో తెలీదా బావా? ఇక నుండి నాతోనే ఉండొచ్చులే పద అని సోనా దగ్గరికి వెళ్తాడు. ఆమె గాయాలకు మందు రాసి ఆయిల్ లాంటి లేపనాలు బాడీ అంతా పూసి ఏదో ఆకు పసరు ఆమె నోట్లో పోసాక అక్కడ వైద్యం చేసేవాళ్ళు వెళ్ళిపోతారు. ఆమె పక్కన కూర్చున్న విరాంశ్ జయంత్ గారి వంక చూస్తాడు. టైం పడుతుంది, ఇప్పుడే క్యూర్ అవ్వడం కష్టం. ఏది ఎలా ఉన్నా తనకి ట్రీట్మెంట్ ఆపకూడదు అంకుల్, మీరే చూసుకోవాలి.
నేను జాగ్రత్తగా చూసుకుంటాను నాన్న. నువ్వు వెళ్ళి మీ ఫ్రెండ్ డౌట్స్ క్లారిఫై చేయని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాహుల్, ఏంటి బావా కోపంగా ఉందా? నువ్వు విషయం చెప్పకపోతే నేను ఎక్కడా తల తిరిగి పడిపోయేలా ఉన్నాను. ప్లీజ్ విషయం ఏంటో చెప్పు బావా. చెప్తాను పదా అని రాహుల్కి చెప్పి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అతని ఎదురుగా ఉన్న బెంచ్లో కూర్చున్న రాహుల్ విరాజ్ చెప్పే విషయం కోసం ఆతృతగా చూస్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.